ipl యువ క్రికెటర్లకు అద్భుతమైన వేదికని మరోసారి రుజువైంది. టీమిండియాకు ఆడబోతున్న చాలా మంది కుర్రాళ్లు ఈ లీగ్లోనే మెరిసి సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడు. ఈ జాబితాలో మరో యువ స్పిన్నర్ vignesh puthur చేరాడు. తొలిసారి ipl లో అడుగుపెట్టిన ఈ కుర్రాడు నాణ్యమైన ప్రదర్శనతో దిగ్గజం ms dhoni నుంచి మెప్పు పొందడం విశేషం. ముంబై తరపున బరిలోకి దిగిన విఘ్నేష్ నాలుగు ఓవర్ల కోటాలో ముప్పై రెండు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు పడగొట్టాడు. స్పిన్ బౌలింగ్ను దంచేసే దీపక్ కూడా శివం దూబే అవుట్ చేశాడు. దూకుడుగా ఆడిన రుతురాజ్ను కూడా పెవిలియన్కు పంపాడు. రోహిత్ బదులుగా ఇంపాక్ట్గా వచ్చిన సత్తా చాటాడు. మరి ఇలాంటి ప్రదర్శన చేసిన విఘ్నేష్ చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఈ స్థాయికి చేరాడంటే అద్భుతమనే చెప్పాలి. ఇరవై నాలుగేళ్ల విఘ్నేష్ కేరళ తరపున సీనియర్ క్రికెట్ ఆడుతున్నాడు. అతడి తండ్రి సునీల్ కుమార్ ఓ ఆటో డ్రైవర్. విఘ్నేష్ తల్లి బిందు గృహిణి. ఆర్థికంగా కష్టాలు ఉన్నా సరే అతడి ఇష్టాలను మాత్రం కాదనకుండా పెంచారు. క్రికెట్ ప్రయాణం కొనసాగించడంలో వీరి పాత్ర కీలకం. మలప్పురం పుట్టిన విఘ్నేష్ క్రికెట్ పాఠాలు నేర్చుకునేందుకు త్రిశూర్కు మారిపోయాడు. కాలేజీ స్థాయిలోనే అతడు మీడియం పేసర్గా మొదలుపెట్టి అతడు తర్వాత స్పిన్నర్గా మారాడు. మాస్టర్ ఆఫ్ లిటరేచర్ చేసిన సెయింట్ థామస్ కాలేజీ తరపున అద్భుతమైన ఆటతీరును ప్రదర్శించాడు. దీంతో కేరళ క్రికెట్ లీగ్లో తొలి సీజన్లో అలపి రిపుల్స్ జట్టుకు ఆడే అవకాశం దక్కింది. ఆ తర్వాత తమిళనాడు ప్రీమియర్ లీగ్లో అడుగుపెట్టి కేరళ తరపున అండర్ ట్వంటీ త్రీ క్రికెట్ ఆడాడు. కేసీఎల్ సమయంలో ముంబై ఇండియన్స్కు అతడిలోని ప్రతిభను గుర్తించింది. ipl రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో ముప్పై లక్షలకు సొంతం చేసుకుంది. ఈ సీజన్ ప్రారంభానికి ముందు అతడిని SA T twenty లీగ్కు పంపించింది. అక్కడ ముంబై కేప్టౌన్ జట్టు నెట్ బౌలర్గా సేవలందించాడు. Rashid khan వంటి టాప్ స్పిన్నర్తో ట్రైనింగ్ అయ్యే అవకాశం విఘ్నేష్కు దక్కింది. అతడిని చూస్తుంటే మరో కుల్దీప్ యాదవ్లా అవుతాడని ప్రముఖ కామెంటేటర్ హర్ష భోగ్లే వ్యాఖ్యానించాడు. చెన్నైతో మ్యాచ్లోనూ డెబ్బై కిలోమీటర్ల వేగంతో ఈ లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ సంధించే ఫ్లైటెడ్ డెలివరీలు ఆడటంలో బ్యాటర్లు ఇబ్బంది పడడం తప్పలేదు. కుల్దీప్ స్లో టర్న్ బంతులు వేయడంలో విఘ్నేష్ కూడా నేర్పరి అనేది క్రికెట్ విశ్లేషకుల మాట. మణికట్టుతో అద్భుతాలు కుల్దీప్ను రీప్లేస్ చేసే చేయదగ్గ నైపుణ్యం విఘ్నేష్లో ఉంది. ఒక దశలో ముంబైతో మ్యాచ్ను సులువుగా సీఎస్కే సొంతం చేసుకుంటుందని అంతా భావించారు. లక్ష్యం కూడా నూట అరవై లోపే కావడం దీనికి కారణం. Rachin ravindra, Ruturaj gaikwad హాఫ్ సెంచరీలు చేశారు. అంతా సాఫీగా సాగిపోతున్న వేళ విఘ్నేష్ బౌలింగ్తో ముంబై చివరి వరకు పోరాడేలా చేశాడు. దీంతో యువ క్రికెటర్ ప్రదర్శన చూసిన Dhoni మ్యాచ్ చివరిలో ప్రత్యేకంగా అభినందించా అభినందించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అడుగు పెట్టాలనుకునే కుర్రాడికి ఇంతకు మించిన గొప్ప జ్ఞాపకం ఇంకేముంటుంది? ఇలాగే కొనసాగితే తప్పకుండా జాతీయ జట్టులోకి వచ్చే అవకాశం లేకపోలేదు. చూడాలి మరి విఘ్నేష్ మరి ఇంకెలాంటి అద్భుతమైన ప్రదర్శన చేస్తాడనేది. ఈ వీడియో మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.